శ్రీలంక జైల్లో నిర్బంధంలో ఉన్న నలుగురు కాకినాడ జాలర్లు స్వదేశానికి తిరుగు పయనమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీ భవన్ నుంచి జాలర్ల విడుదలకు తక్షణ చర్యలు చేపట్టడంతో ఈ నెల ఇరవై ఆరున జాలర్లను శ్రీలంక కోస్ట్ గార్డ్ సిబ్బంది భారత కోస్ట్ గార్డుకు అప్పగించారు. తమిళనాడులోని మండపం నుంచి నౌకాలో బయలుదేరిన మత్స్యకారులు ఈ నెల ముప్పైన కాకినాడకు చేరుకోనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మూడవ తేదీన కాకినాడకు చెందిన నలుగురు మత్స్యకారులు కె శ్రీను వెంకటేశ్వర్, కర్రి నూకరాజు బొర్రియా, చందా నాగేశ్వరరావు, బ్రహ్మానందంలు పడవ కొనుగోలు చేయడానికి నాగపట్నానికి బయలుదేరారు. తిరుగు ప్రయాణంలో నావిగేషన్ లోపంతో శ్రీలంక జలాల్లోకి కొట్టుకుపోయి జాఫ్నా తీరం సమీపంలోకి చేరుకున్నారు. వారిని శ్రీలంక నౌకాదళం అదుపులోకి తీసుకొని పోలీసులకు అప్పగించింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాలుగవ తేదీ నుంచి ఈ నలుగురు మత్స్యకారులు ఏడు వారాలకు పైగా జాఫ్నా జైల్లో ఉన్నారు. వీరిని స్వదేశానికి తిరిగి రప్పించే అంశంపై ఢిల్లీలోని ఏపీ భవన్ అధికారులు జాఫ్నాలోని భారత రాయబార కార్యాలయం ద్వారా నిరంతర సంప్రదింపులు చేశారు. ఢిల్లీలోని కోస్టుగార్డు కార్యాలయం ద్వారా నలుగురు మత్స్యకారులను స్వదేశానికి రప్పించేలా ఏపీ భవన్ అదనపు రెసిడెంట్ కమిషనర్ అర్జా శ్రీకాంత్ మంతనాలు జరిపారు. ఈ మేరకు ఈ నెల ఇరవై ఆరవ తేదీన శ్రీలంక అధికారులు నలుగురు మత్స్యకారులను భారత్కు అప్పగించారు. ఏపీ ప్రభుత్వం తక్షణం స్పందించి సంప్రదింపులు చేయకపోతే ఈ నలుగురు మరో ఆరు నెలల పాటు జాఫ్నా జైల్లో గడపాల్సి వచ్చేదని అధికారులు చెబుతున్నారు.